ఓం గం గణపతే నమః. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మనం వివాహం చేసే సమయంలో కుజదోషం ఉందా లేదా అని అడుగుతూ ఉంటారు. ఈ మాట మనం ఎక్కువగా వింటూ ఉంటాం. అసలు కుజదోషం అంటే ఏంటి? మన జాతక చక్రంలో 12 గళ్ళు ఉంటాయి. లగ్నం నుంచి కానీ, చంద్రుడి నుంచి కానీ, శుక్రుడి నుంచి కానీ 1, 2, 4, 7, 8, 12 స్థానాల్లో కుజుడు ఉన్నట్లయితే దాన్ని కుజదోషం అని అంటారు. ఇలా చూస్తే దాదాపు 70% అందరికీ కుజదోషం ఉన్నట్టే. కుజుడు శక్తికి కారకుడు అన్నమాట. అంటే ఆ స్త్రీ పురుషుల మధ్య ఆ శక్తి అంటే ఆ శక్తి బ్యాలెన్స్ అవ్వకపోతే ఆ వైవాహిక జీవితం అనేది ఇబ్బందులకు దారితీస్తుంది. అందువల్ల ఏంటంటే కుజదోషం ఉన్న వాళ్ళని కుజదోషం ఉన్న వాళ్ళకే చేయాలని మనం వింటూ ఉంటాం. ఇది కొంతవరకు కరెక్ట్. అంటే ఆ గ్రహానికి సంబంధించిన రెమెడీ చేసుకుంటూ ఆ కుజదోషం యొక్క శాతం కూడా ఇద్దరి మధ్య చాలా తక్కువగా ఉండాలి. అంటే మగవాళ్ళకి కొంచెం ఎక్కువగా, ఆడవాళ్ళకి కొంచెం తక్కువగా ఉండాలి. అలాగే వాళ్ళిద్దరి మధ్య దోషం తీవ్రత కూడా చాలా తక్కువ మొత్తంలో ఉండాలన్నమాట. అలా కాకుండా ఒకళ్ళు కుజదోషం ఉండి ఒకళ్ళు కుజదోషం లేని వాళ్ళకి వివాహం చేస్తే ఎలా ఉంటదంటే, ఇప్పుడు ఒక వర్షం పడుతుంది అనుకోండి, ఆ వర్షం పడే టైంలో మనకి వేడివేడి పకోడీలు కానీ బజ్జీలు తింటే ఎలా ఉంటుంది, లేకపోతే 3 రోజుల కింద సద్దన్నం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి అది తీసుకొచ్చి తింటే ఎలా ఉంటుంది, ఉప్పు లేని పప్పులాగా జీవితం నిస్సారంగా ఉంటుంది. సో అందువల్ల కుజదోషం అనేది వైవాహిక జీవితంలో ప్రముఖ పాత్ర వహిస్తుంది. ఈ కుజదోషం ఎక్కువగా ఉన్నవారు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయాలని చెబుతారు. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన అంటే కేవలం సుబ్రహ్మణ్య స్వామికి వెళ్ళి పూజ చేయటం అనే కాదు. సుబ్రహ్మణ్య స్వామి శక్తికి కారకుడు, జ్ఞానానికి కారకుడు. శక్తి ఎప్పుడైతే జ్ఞాన మార్గంలో ప్రయాణిస్తుందో అప్పుడు అది ధర్మానికి, మోక్షానికి మార్గానికి దారితీస్తుంది అన్నమాట. కుజదోషం ఎక్కువగా ఉండటం వల్ల క్షణిక ఆవేశం వల్ల కఠినమైన నిర్ణయాలు తీసుకుంటారన్నమాట. సో సంసారం అనేది సుఖ సంతోషాలు వెల్లువు కదా, ఇలాంటి దాంట్లో ఇలాంటి ఆవేశాలు ఉండటం వల్ల ఆ వారి యొక్క జీవితం ఇబ్బందులకు దారితీస్తుంది. అందువల్ల కుజుడికి సంబంధించిన జపం చేసుకుని, కందులు దానం చేసుకుని, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేస్తూ, అలాగే గోరింటాకు పెట్టుకుని మంచి గంధం ధరించడం నిత్యం, మెడిటేషన్ యోగాలు చేయటం వల్ల శక్తి సరైన మార్గంలో పయనిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ శ్రీ సూర్యప్రకాష్, ఆస్ట్రాలజర్, విశాఖపట్నం. ధన్యవాదములు. నమస్తే.